Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాల్టి స్పెషల్ recipe egg bhurji. మీ ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు, మీకు కర్రీస్ ఏం తినాలనిపించినప్పుడు ఎగ్స్తో ఇలా ఎగ్ బుర్జీని రెడీ చేసుకోండి. చాలా ఈజీగా తొందరగా చేసుకునే recipe అండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. నేను చూపించిన ప్రాసెస్లో ఎగ్ బుర్జీని ఇలా రెడీ చేశారంటే ఎగ్స్ తెచ్చుకున్న ప్రతిసారి ఇలాగే చేసుకుంటారు, చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ ఎగ్ బుర్జీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండీ నుంచి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడేటప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొన్ని ఎక్కువగా తీసుకుంటే చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిగడ్డలు వచ్చేసి మీడియం సైజు 4 ఉల్లిగడ్డలను తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వడానికి చిటికెడు ఉప్పు వేసుకొని మూత నుంచి ఫ్రై చేసుకున్నారనుకోండి, ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దానిలో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎగ్ కర్రీస్లోకి ఉల్లిపాయ ముక్కల్ని కొన్ని ఎక్కువ తీసుకుంటే చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మూత నుంచి ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఒక బౌల్ని తీసుకొని అందులో ఎగ్స్ని పగలగొట్టి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఎగ్ బుర్జీ రెడీ చేసుకోవడానికి 6 ఎగ్స్ని వేసుకుంటున్నాను. 6 ఎగ్స్ని కూడా ముందుగా పగలగొట్టి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఎల్లో అనేది వైట్తో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఎగ్స్ని ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి ఎగ్ బుర్జీ అనేది ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి. అలా మగ్గిన తర్వాత అందులో 2 టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం యూజ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ ఎగ్ మిశ్రమాన్ని బాగా బీట్ చేసుకున్న తర్వాత అందులో పావు టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలపాలి. చూడండి, ఇక్కడ కారం మగ్గిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని మనం రెడీ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని దానిలో వేసుకోవాలి.
దానిలో మొత్తం పోసుకున్న తర్వాత దానిపై మూత నుంచి అలాగే ఉడికించుకోవాలి. వేసుకున్న వెంటనే కలపకూడదు. చూడండి మనకి ఎంత పెద్ద ఆమ్లెట్ రెడీ అయిపోయిందో. అలా ఒక నిమిషం ఉడికిన తర్వాత గరిటెతో రెండో వైపు తిప్పుకోవాలి. ఆ తర్వాత పెద్ద పెద్ద పీసెస్ అని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అన్నిటిని కూడా కట్ చేసుకున్న తర్వాత కలుపుకోవాలి. మూత నుంచి ఒక 2 నిమిషాలు అలాగే మగ్గనివ్వాలి. చూడండి మనకి egg bhurji అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్కల్ని తిరగ తిప్పేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. Egg కదండి, స్మెల్ వస్తుంది. మన ఆయిల్లో ఈ పీసెస్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే egg bhurji అనేది అంత టేస్టీగా స్మెల్ లేకుండా చాలా బాగుంటుంది. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో పావు టీ స్పూన్ మిరియాల పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు మనం మధ్య మధ్యలో వేసుకున్నాం కాబట్టి సరి చూసుకొని ఉప్పుని యాడ్ చేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి egg bhurji పొడి పొడి లాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఒక నిమిషం లేదా 2 నిమిషాలు అలాగే ఉంచి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, టేస్టీ egg bhurji రెడీ అయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. అలా బౌల్లోకి మొత్తం తీసుకున్న తర్వాత పుదీనా లేదా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి, టేస్టీ egg bhurji రెడీ అయిపోయింది. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు, అలాగే ఎగ్స్తో ఏమైనా స్పెషల్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Egg స్మెల్ లేకుండా చాలా చక్కగా టేస్టీ ఎగ్ బుర్జీని రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అస్సలు మిస్ అవ్వకండి, మీరు ట్రై చేయండి. మీకు కూడా బాగా వచ్చిందని కామెంట్ చేస్తారు, అంత సూపర్గా ఉంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని వెరైటీ recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ట్రై చేయండి. మీకు egg bhurji ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.